అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Money Master. ఇవాళ twenty sixth December Friday. Weekend రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఏషియన్ మార్కెట్స్లో అండ్ మెజారిటీ ఆఫ్ the మార్కెట్స్లో హాలిడే కూడా తీసుకున్న తరుణంలో కొద్దిగా thin trading because of weekend కూడా కాబట్టి వాల్యూమ్స్ పెద్దగా కూడా లేవు. Nikkei one percent plus and Shanghai zero point one percent మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. యాజ్ ఆఫ్ now మనకి GOLD అంటే కమాడిటీ మార్కెట్లో activity gold four thousand five hundred dollars పైన ట్రేడ్ అవుతుంది. SILVER కూడా సెవెంటీ ఫైవ్ డాలర్స్ దగ్గర ఆల్మోస్ట్ ఇది SILVER కూడా కనిపిస్తుంది. Silver as of now fresh investments is extremely risky అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ప్లాటినం కూడా ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. Palladium almost four percent. Majority of the మనకు ప్రెషస్ మెటల్స్ అన్నింటిలో కూడా విపరీతమైన దూకుడు కనిపిస్తుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఫ్రెష్గా వీటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఎక్స్ట్రీమ్ రిస్క్తో కూడుకున్న అంశం. ఎందుకంటే ఇలాంటి rallies fundamentals without any base లేకుండా పెరగటం అనేది కొద్దిగా వరీయింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. కమాడిటీస్ గురించి పెద్దగా అవగాహన లేకుండా ట్రేడింగ్ వీటిలో చేద్దామని వేలు పెడితే మాత్రం పూర్తిగా ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. SILVER బాగా పెరిగింది కదా, ఇది యాక్చువల్గా సెవెంటీ ఫైవ్ డాలర్స్ ఉన్నది ఇప్పుడు two hundred dollars one fifty డాలర్స్కి మార్కెట్లో రకరకాల ఇవి వినిపిస్తున్నాయి. GOLD కూడా ఫైవ్ థౌజండ్ డాలర్స్ పైన టార్గెట్స్ వినిపిస్తున్నాయి కాబట్టి సో వీటిని ఏదో క్యాష్ చేసుకుందామని పెద్దగా అవగాహన లేకుండా, ఎందుకంటే ఇవన్నీ సైకిల్స్ రూపంలో ఉంటాయి కమాడిటీస్ కానీ ఇట్లాంటి ఫ్రె మన precious metals metals extreme risk గతంలో అనేక సందర్భాల్లో కూడా మనకు కనిపించింది. సో ఏమాత్రం ఇప్పుడు ఒక ఉదాహరణ China China silver fund plunges after string of moves to quell frenzy. Ten percent మనకి పడిపోవడం కూడా ఎండింగ్ ఏ ఫ్రెంజీడ్ బుల్ రన్. వరుసగా మూడు రోజుల పాటు టెన్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్ పడి తర్వాత నిన్న లోయర్ సర్క్యూట్ దగ్గర ఒక ఫండ్ నిన్న ప్లంజ్ కూడా అవ్వడం. The decline in the U B S S D I C silver futures fund follows weeks of gains, unsustainable అన్నట్టుగా కూడా కంపెనీ అధికారికంగా వచ్చి బయటకు వచ్చి చెప్పింది. సో కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. Other metals shine takes Hindustan Copper, Hindustan Zinc. అవగాహన లేకపోతే కొద్దిగా గొప్ప ఇలాంటి స్టాక్స్ వైపు చూడండి. స్టాక్స్ కూడా బాగా పెరిగి ఉన్నాయి ఇప్పటికే. మనం గత కొద్ది రోజు కూడా మాట్లాడుకుంటున్నాం కాపర్ గురించి. సో కాపర్లో కూడా యాక్టివిటీ అయితే బాగా కనిపిస్తుంది. రెండు వేదాంతకు చెందిన రెండు కంపెనీస్లో కూడా హ్యూజ్ యాక్టివిటీ అయితే ఉంది. కొద్దిగా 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 మెటల్ స్పేస్లో అప్రమత్తంగా ఉండండి. సో మేబీ కాపర్ ఇక్కడి నుంచి కొద్దిగా అప్సైడ్ తీసుకుంటే తీసుకోవచ్చేమో కానీ బట్ స్ట్రక్చరల్గా పెరగాలి, బట్ ఇట్లా వర్టికల్గా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో పెరుగుతున్నాయంటే మాత్రం ప్రమాదం పొంచి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. క్రిప్టోస్లో bitcoin eighty seven thousand dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ సిక్స్టీ టూ డాలర్స్ దగ్గర స్థిరంగా కొనసాగుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇండస్ఇండ్ బ్యాంకులో serious fraud investigation office S F I O enter అయింది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ కొనసాగిస్తున్నారు. వాళ్ళ అకౌంట్స్లో డిస్క్రిపెన్సీస్ అలాగే డెరివేటివ్స్ ట్రేడ్ విషయంలో కంపెనీ అధికారులు లోపల చేపట్టిన ఒక డిస్క్రిపెన్సీస్ అన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో కంపెనీ వెడ్నెస్డే రోజున, బుధవారం రోజున ఎక్స్చేంజ్లకి సమాచారాన్ని అందించాయి. కిమ్స్ చెన్నైలో ఆంధ్ర మహిళా సభతో వీళ్ళు లైసెన్స్ కుదుర్చుకున్నారు, అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఒక ఎకరంలో ఒక హాస్పిటల్ను నిర్మించాలి అని చెప్పి లాంగ్ టర్మ్ లీజ్ అగ్రిమెంట్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ నిర్మించి ఆపరేట్ చేయాలని చెప్పి కిమ్స్ ఒప్పందం కుదుర్చుకుంది. యాజ్ ఆఫ్ now ఎనిమిది వేల ఎనిమిది వందల బెడ్స్ సామర్థ్యం కిమ్స్కి ఉంది. OLA ఎలక్ట్రిక్కి గవర్నమెంట్ నుంచి ఒక major move announce it has received a sanction order from the government for the release of incentives. దాదాపు మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయల మేర ఇన్సెంటివ్స్ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్లో భాగంగా OLA ఎలక్ట్రిక్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. Vikran Engineering announce that has received a notification of award from N T P C Renewable Energy for four fifty nine crores of E P C contract. నాలుగు వందల మెగావాట్ల A C grid connected solar power project ఉత్తరప్రదేశ్లో చిత్రకూట్లో ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించి ఈపీసీ కాంట్రాక్ట్ ఎన్టీపీసీ నుంచి విక్రాన్ ఇంజనీరింగ్కి నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చింది. ఇది పన్నెండు నెలల లోపు వీళ్ళు పూర్తి చేయాలి. ఇండిగో చెప్తోంది డిసెంబర్ తొమ్మిది నుంచే ఆపరేషన్స్ అన్నీ కూడా స్టెబిలైజ్ అయ్యాయి అన్నట్టుగా కూడా చెప్పింది. Castrol ఇండియాలో ఇవాళ కొద్దిగా యాక్టివిటీ మనం గమనించవచ్చు. ఎందుకంటే కెనడియన్ పెన్షన్ ఫండ్ సిపిపిఐబి ఇవాళ ఇరవై ఆరు పర్సెంట్ స్టేక్ సంబంధించి ఓపెన్ ఆఫర్ని ఇచ్చే అవకాశం ఉంది, ఇవ్వబోతోంది. లాస్ట్ క్లోజ్ అయిన ప్రైస్తో పోలిస్తే రెండు పాయింట్ ఐదు శాతం మేర అధికంగా ప్రైస్ ఆఫర్ చేస్తున్నప్పటికీ పెద్దగా ప్రైజ్లో మొమెంటం లేకపోయినప్పటికీ కూడా మేబీ ఈ స్టాక్లో హ్యూజ్ యాక్టివిటీ ఉండొచ్చు Castrol ఇండియాలో. ఒకసారి మనం గమనంలో పెట్టుకుందాం. సన్ఫార్మాలో రీకాలింగ్ దాదాపు పదిహేడు వేల యాంటీ ఫంగల్ మెడికేషన్ యూఎస్ నుంచి వీళ్ళు రీకాల్ చేస్తున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్కి ఒక ఊరట లభించింది. ఎవరైతే నాన్ శాంక్షన్ సప్లయర్స్ ఉంటారో వాళ్ళ నుంచి రష్యా నుంచి క్రూడ్ దిగుమతి చేసుకునేందుకు కొద్దిగా వెసులుబాటు వీళ్ళకి కనిపించింది. Adani Power has raised its long term installed capacity target to forty one point eight seven gigawatt by F Y thirty two నాటికి క్యాపెక్స్ కూడా దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల ఈ విభాగంలో పెట్టుబడులు పెట్టాలనేది కంపెనీ యోచనగా అయితే ఉంది. మిగిలిన స్టాక్స్ సంబంధించి కూడా కొద్దిగా గొప్ప యాక్టివిటీ ఉందేమో గమనిద్దాం. KNR కన్స్ట్రక్షన్స్ వాళ్ళకున్న స్పెషల్ పర్పస్ వెహికల్స్ని ఎస్పీవీస్ని వంద శాతం స్టేక్ని ఇండస్ ఇన్ఫ్రా ట్రస్ట్కి పదిహేను వందల నలభై మూడు కోట్ల రూపాయలకు విక్రయించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఫేజ్ త్రీలో మహారాష్ట్ర జీఎస్టీ డిపార్ట్మెంట్ సోదాలు నిర్వహించింది. వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్లో ఎలాంటి మెటీరియల్ ఇంపాక్ట్ కానీ ఫైనాన్షియల్స్ రెగ్యులర్ ఆపరేషన్స్కి ఎలాంటి విఘాతం కలగలేదని చెప్పి ఫేజ్ త్రీ చెప్పినప్పటికీ జిఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత వచ్చే ఏదన్నా వస్తే అప్పుడు స్టాక్లో యాక్టివిటీ మనం గమనించవచ్చు ఇంపాక్ట్. దిలీప్ బిల్డ్కాన్కి కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇన్ కర్ణాటకలో ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ సంబంధించి మూడు వందల అరవై కోట్ల రూపాయల కంప్లీషన్ సర్టిఫికేట్ ఒకటి వీళ్ళకి లభించింది. అదానీ ఎంటర్ప్రైజ్ స్టాక్లో కొద్దిగా గొప్ప యాక్టివిటీ ఉండవచ్చు, ఎందుకంటే వాళ్ళ నవీ ముంబైలో అంటే ముంబైలో రెండో ఎయిర్పోర్ట్, పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. నవీ ముంబై ఎయిర్పోర్ట్ కమర్షియల్ ఆపరేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఎల్ఎన్టీ ట్రాన్స్పోర్ట్ అండ్ ఇన్ఫ్రా వర్టికల్కి పన్ వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి ముంబై మెట్రో నుంచి కంపెనీ వెల్లడించింది. సాత్విక్ గ్రీన్ ఎనర్జీకి పదిహేడు కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. హిందుస్థాన్ కాపర్లో ఎల్ఐసి రెండు శాతం మేర వాటా విక్రయించింది. ఇప్పుడు నాలుగు పాయింట్ ఒక్క శాతానికి తన వాటాను పరిమితం చేసుకుంది ఎల్ఐసి హిందుస్థాన్ కాపర్లో. ఇవి స్టాక్స్ పరంగా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజీలో merchants crack Q R code to secure loans from N B F Cs, luxury car sales కొద్దిగా బలహీనపడ్డాయి అన్నట్టుగా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ఇక్కడ ఉంది. సెబీ చెప్పినప్పటికి కూడా డిజిటల్ GOLD విషయంలో ఎలాంటి ఇది మాత్రం లేకుండా డిజిటల్ GOLD కొనే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. Between Jan and November twenty twenty ఫైవ్లో దాదాపు పన్నెండు టన్నుల సంబంధించిన డిజిటల్ GOLD మన వాళ్ళు కొనుగోలు చేశారనేది కూడా ఒక అప్డేట్. జెప్టో ఇవాళ ఐపీఓ కోసం పేపర్స్ ఫైల్ చేయబోతుంది కాన్ఫిడెన్షియల్ రూట్లో. దాదాపు ఒకటి పాయింట్ ఈ వారంలో చేయబోతుంది. ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్స్ వాల్యుయేషన్స్తో మేబీ వీళ్ళు మార్కెట్స్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. There is room for growth at Leela Palaces as it expands. వీళ్ళు దుబాయ్ ఫోర్ ఏ దుబాయ్లోకి ఎంటర్ కావడము, దుబాయ్ మార్కెట్లోకి బ్యాలెన్స్ షీట్ డీలెవరేజ్ కూడా చేసుకుంటున్నారు. లగ్జరీ ట్రావెల్ డిమాండ్ పెరుగుతున్న తరుణంలో లీలా గ్రూప్ కూడా తన పట్టును కొనసాగించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. గత పది సెషన్స్ నుంచి స్టాక్లో అయితే ఒక ఎనిమిది శాతం మేర జంప్ చూసాము. గత ఆరు నెలల కాలం నుంచి స్టాక్లో పెద్దగా యాక్టివిటీ కూడా ఏమీ లేదు. సో యాజ్ ఆఫ్ నో ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ లగ్జరీ హోటల్స్ని నడుపుతున్న ఈ ఫ్లాగ్షిప్ బ్రాండ్ లీలా పామ్ దుబాయ్లో దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలతో యాభై శాతం మేర వాటాను వీళ్ళు కొనుగోలు చేశారు. ఫైవ్ ఫార్టీ సిక్స్కి సోఫిటెల్ ఆ ప్రాజెక్ట్లో దుబాయ్ ప్రాజెక్ట్లోకి దుబాయ్ మార్కెట్లో కూడా వీళ్ళు అడుగుపెట్టిన తరుణంలో వీళ్ళ ఫోకస్ కూడా మారుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ మీద కూడా పట్టు పెంచుకునే ప్రయత్నం లీలా చేస్తుంది. కాబట్టి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఈ స్టాక్కి buy recommendation and buy rating ఇస్తున్నాయి. దాదాపు ఆరు వందల రూపాయల పైగా ప్రా టార్గెట్ ప్రైజ్లు ఉన్నాయి లీలాకి. ఆపరేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి ఇది చూస్తే రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ పన్నెండు శాతం మేర పెరిగాయి లాస్ట్ సెప్టెంబర్ క్వార్టర్ నుంచి ఈ క్వార్టర్తో పోలిస్తే. ఎబిటా మార్జిన్స్ కూడా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి ఫార్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ టూకి పెరిగాయి. నెట్ ప్రాఫిట్స్ మనకి మైనస్ ఫిఫ్టీ వన్ క్రోర్స్ నుంచి ఇప్పుడు సెవెంటీ ఫోర్ క్రోర్స్ పాజిటివ్ రావడం కూడా కొద్ది గొప్ప లీలాకి కలిసి వస్తున్న అంశం. Operations commence at Navi Mumbai airport, already మనం దీని గురించి మాట్లాడుకున్నాము.
Two thirds of Nifty five hundred stocks trading in over valued zone. కొన్ని స్టాక్స్ ఓవర్ వాల్యూ జోన్లో ట్రేడ్ అవుతున్నాయన్నది కూడా ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొద్దిగా మార్కెట్స్ కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తున్న అంశం. మెజారిటీ ఐదు వందల స్టాక్స్లో two thirds of the stocks అన్ని కూడా, అందులో మెజారిటీ అలా ఓవర్ వాల్యూడ్ అవుతున్న వాటిల్లో చూస్తే ఫినాన్షియల్స్ స్పేస్లోనేమో థర్టీ పర్సెంట్, ఇండస్ట్రియల్స్లో ఫార్టీ సిక్స్ పర్సెంట్, కన్స్యూమర్ స్టేపుల్స్లో సెవెంటీ వన్ పర్సెంట్, హెల్త్ కేర్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అండ్ ఐటీలో సిక్స్టీ పర్సెంట్ ఇవన్నీ కూడా ఓవర్ వాల్యూడ్ జోన్లో, ఓవర్ వాల్యూడ్ టెరిటరీలో ట్రేడ్ అవుతున్నాయి అన్నది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గా ఉంది. హెల్త్ కేర్ ఒకటి, కన్జ్యూమర్ స్టేపుల్ సాధారణంగానే వీటికి రెండు వాల్యుయేషన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఓవర్ వాల్యూడ్ అని ఎప్పుడూ ట్రేడ్ అవుతుంటాయి. ఇండస్ట్రియల్ అండ్ ఫినాన్షియల్స్ కూడా ఓవర్ వాల్యూడ్ ట్రేడ్ అవుతున్నాయి. ఈ point of time real estate కూడా ఓవర్ వాల్యూడ్ ట్రేడ్ అవుతున్నాయి అన్నదే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మనం గమనించాల్సిన అంశం. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో just one in four M S M E pharma units likely ready for G M P transition. Good manufacturing ప్రాక్టీసెస్లో భాగంగా ఎంఎస్ఎంఈ కంపెనీలు దానికి ట్రాన్సిషన్ అయ్యే వాటిలో నాలుగు కంపెనీస్లో ఒక్క కంపెనీ మాత్రమే అంతటి సామర్థ్యాన్ని కలిగి ఉంది అనేది కూడా ఒక దారుణమైన పరిస్థితి. సో నిన్న హాలిడే కాబట్టి పెద్ద న్యూస్ ఫ్లో కూడా ఏమీ లేదు మార్కెట్స్లో. ఇవి మేజర్గా ప్రధానమైన వార్తలు. Thank you so much.